ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయంలో మనం ఉండాం. 12వ అధ్యాయంలో 18వ శ్లోకం విచారం చేసుకుంటున్నాం. 18వ శ్లోకం, సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. సమశత్రౌ చ మిత్రే చ, శత్రుమిత్రులయందు సమత్వ భావన కలిగి ఉండుట. ఏమిది, ఎన్ని బుక్కులు ఉన్నాయి ఇక్కడ? ఓహో, ఛాందోగ్యోపనిషత్తు.
శత్రుమిత్రులు యందు సమత్వ భావన. తర్వాత మాన అవమానముల యందు కూడా సమత్వ భావన. తర్వాత శీతోష్ణ సుఖ దుఃఖేషు, శీతము ఉష్ణము, సుఖము దుఃఖము, వీటన్నింటి యందు సమత్వ భావన. సమ, ఇక్కడ చూడండి సమ, వీటన్నింటి యందు సమత్వ దృష్టి. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః పూజా పరిభవయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః. సర్వత్ర చ సంగ వివర్జిత. ఇక్కడున్నాం మనం సంగ వివర్జిత. ఇది చాలా చాలా బాగా మనకు అవగాహన కావలసినటువంటి అంశం. సంగ వివర్జిత. సంగం, సంగము అంటే అటాచ్మెంట్. అటాచ్మెంట్ అంటే విషయములతో మనకుండేటువంటి సంబంధం. నాది, నాది అనేది ఉంది చూడండి, ఇది సంగం. నేను అనేది అహం, నేను అహము, నాది సంగం. ఇప్పుడు సంగ వివర్జిత, వర్జిత భక్తి, భక్తి కలిగిన వాళ్ళు సంగ వివర్జిత. వర్జిత అనంటే వర్జించుట, వర్జించుట అంటే అసలు దాన్ని విడిచిపెట్టుట, విడిచిపెట్టేయట. వివర్జిత అనంటే విశేషేణ వర్జిత, అది ఇంక అసలుకి దానికి సంబంధించిన భావనే లేకుండా ఉండుట. ఏ విషయమైనా సరే ఈ విషయమంతా అది ఉంటుంది, కానీ ఇది నాది అనే భావన లేకుండా ఉండుట.
ఇది భక్తి కలిగినటువంటి వాళ్ళలో సహజ లక్షణముగా ఉంటుంది. ఇది నాది అనేది వివర్జిత, పూర్తిగా ఆ హృదయములో ఆ భావనే లేకుండా ఉంటుంది. బాగానే ఉంది, అది భక్తి కలిగినటువంటి వాళ్లకు ఉంటుంది. జ్ఞానికి అంటే జ్ఞానభక్తుడే, అది సహజ లక్షణం అవుతుంది. ఇది ఎలాగా, ఇది మనకు అవసరంగా ఇప్పుడు ఇది జిజ్ఞాసుగా ఉండేటువంటి వాళ్ళకి ఇది అవసరం. ఎందుకంటే మనము బంధించబడి ఉండేది సంగము. సంగము చూడండి, ప్రతి దానిలోనూ సంగం, ప్రతి దానిలోనూ. భార్య భర్త సంబంధం. ఇప్పుడు బయట కట్టివేసి ఉంటే, బయట కట్టివేసి ఉండేటువంటిది ఇప్పుడు ఆవు ఉంది, ఆవుని తాడు వేసి ఒక గొత్తికి కట్టివేసి ఉంటే అది దానికి దానికి అది బంధం అనేది కరెక్ట్గా తెలుస్తూ ఉంది. కానీ ఇక్కడ ఎట్లుందంటే, ఇక్కడ బయట ఉండేటువంటి వాళ్లకు మనకు కట్టేలా, కానీ ఇక్కడ ఎట్లుంది, నాకు సంబంధించినది, ఇది నాకు సంబంధించిన ప్రాపర్టీ, నా భార్య, నా భార్య పైన వేరే వాళ్ళకి ఎవరికీ అధికారం లేదు, వేరే వాళ్ళు ఏమనే మాత్రం మాట్లాడడానికి లేదు. తర్వాత అదేవిధంగానే భర్త, భర్త పైన కూడా సేమ్ అదే అభిప్రాయం. తర్వాత పిల్లలు, పిల్లల పైన కూడా సేమ్ అదే అభిప్రాయం. ఆ తర్వాత ఇల్లు, వాకిలి, తర్వాత భూములు, బుట్రలు, తర్వాత వాహనాలు, తర్వాత స్టేటస్, నేను ఇంతటి గొప్పవాడను అనే సంఘం అది చూడండి, అది మనస్సులో బాగా దృఢపడి ఉందా లేదా? ఇదంతా బాగా గట్టిగా గట్టిగా ఉంది. ఇది అంటే మనస్సులో బాగా దృఢపడి ఉంది. ఇది ఈ మనస్సులో దృఢపడి ఉండేది పైకి మంచి వాళ్ళలాగా కనిపిస్తారు, కానీ మనస్సులో ఇదంతా ఏం చేసింది, మనస్సులో బాగా సంఘము ఏర్పడి అది ఏర్పడింది. తర్వాత వాళ్ళ వాళ్ళు చదువుకున్నటువంటి విద్య వలన విద్య అహంకారం అనేటువంటి దాంతో సంఘము. తర్వాత రాజకీయ స్థాయిలో ఉంటూ, రాజకీయ పదవులలో ఉంటూ పదవి పైన సంఘము. ఆ తర్వాత కీర్తిగాములు అంటే ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఏంటంటే దానకర్ణుడు అని అంటూ ఉంటారు. అంటే వాడు దానం ఇచ్చి నా అంత దానకర్ణుడు ఇంకొకటి లేడు అనేటువంటి సంఘము. తర్వాత ఈ దాన్ని ఏమంటారంటే ఆసువుగా కవిత్వం చెప్పుట. తర్వాత ఈ అష్టావధానము, సహస్రావధానము ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేస్తారు. ఈ సహస్రావధానాలు ఇవి చేసిన కారణం చేత నా అంతటి పండితుడు ఇంకొకటి లేడు అనేటువంటి సంఘం, దానిపైన దానిని కాపాడుకొనుట. తర్వాత వేదాంత విషయం దగ్గరికి వచ్చేటప్పటికి దీంట్లో వాజపేయ యాగము చేస్తే అతనిని వాజపేయి అని పిలుస్తారు. అలా వాజపేయి అనేటువంటి పేరును పిలిపించుకునే దాని కొరకు అతను ఆ యజ్ఞమును చేస్తాడు. తర్వాత ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏమి అయుత చండీ యాగం చేశారు. అప్పుడు హైదరాబాద్లో అయుత చండీ యాగం చేస్తామని చెప్పి అప్పుడు కేసీఆర్ గారు అయుత చండీ యాగం చేశారు. అప్పుడు ఎంత ఇదిగా జరిగింది, అవన్నీ జరిగాయి. అట్లాగే అయుత చండీ యాగం తర్వాత ఇంకోటి కూడా మళ్ళీ ఏదో వేరే వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నట్లుగా ఉంది. అయుత చండీ యాగము కంటే తర్వాత ఉండేటువంటి చండీ యాగం ఇంకొకటి, అంటే దానికంటే ఎక్కువ గ్రేడ్ ఏదో ఉంది, పేరు కూడా ఏదో చూశాను, అది నాకు గుర్తులేదు, కానీ అది చేయాలని ప్లానింగ్ ఉంది ఇప్పుడు. అది అంటే దానిపైన సంఘము నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను, ఈ స్థాయిలో నుంచి కిందికి దిగకుండా ఆ స్థాయిలో కాపాడుకొనుట. ఇప్పుడు పిఎం పదవిలో ఉన్నాను, నేను ఆ స్థాయిలోనే ఉండాలి అంటే ఆ సీటు పైన ఉండేటువంటి సంఘము. తర్వాత రాష్ట్రపతి పదవి, దానిపైన ఉండేటువంటి సంఘము. ఇలా ప్రతి ఒక్కటి వేదాంతమును చెప్పుట, వేదాంతము నాకంటే బాగా చెప్పేవాళ్ళు లేరు అనేటువంటి సంఘము, ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవి సంఘము. సంఘం అంటే మనస్సులో అతుక్కుపోయి ఉన్నాయి, మనస్సులో అవి అతుక్కుపోయి ఉన్నాయి. ఆ అతుక్కుపోయి ఉండేటివి ఇప్పుడు సంఘము లేకుండా ఉండుట. అసలు అది ఉండినా అది అసలు ఉంది అనే భావనే లేకుండా పోవుట. అది అసలు ఉందండి అనే భావన లేదండి. అయితే లేదా ఉంది, ఉంది కానీ అది నాది అనే భావన లేదు.
అలా ఉంటారు ఈ భక్తి కలిగిన వాళ్ళు. ఇప్పుడు మనకు అదంతా అవసరమా కదా? ఆ స్థాయి మనకు రావాలి కదా అది. మరి ఎలాగా? సంగ వివర్జిత, సంగం అనేటువంటిది వివర్జిత, సంగము తొలగిపోయినవాడు. ఇప్పుడు ఏంటంటే స్వర్గమును పొందాలి, స్వర్గమును పొందాలి అనేటువంటి ఒకానొక అభిలాష, లేదంటే వైకుంఠమును పొందాలి అనేటువంటి అదొక అభిలాష, అది కాదు ఇది కాదు అంటే ఇంకోటి ఇంకోటి ఏదన్నా పొందాలనేటువంటి అభిలాష. ఇవన్నీ సంగం పెట్టుకుని ఉండుట. ఇవి నెరవేరకపోతే వెంటనే దానిపైన ద్వేషభావన, తర్వాత దాని నుంచి ఇంకేంటంటే అది నెరవేరకపోతే ఎట్లా, దానికోసం ఏమి చేసైనా సరే నేను దాన్ని పొందాలి అనేటువంటి దానిపైన ఒక పక్క భయము, ఇంకొక పక్క దాన్ని ఎలాగైనా సరే నేను సాధించాలి అనేటువంటి భావన. ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవి మనలను శాంతిగా ఉండనీయకుండా చేస్తున్నాయి. ఇక్కడ మనం ఎలా ఈ సంగము నుండి బయటపడుట ఎలాగా? సంగము నుండి బయటపడాలంటే ఈ మనస్సులో విషయములతో ఏర్పడిన సంఘం, విషయములతో ఏర్పడిన సంఘం అనేటువంటి దాని నుంచి మనం చిన్నగా బయట వచ్చేసేయాలి. విషయాలు ఉంటాయి, విషయాలు ఆటికి పో. విషయాలు ఉండగానే విషయములో నుండి బయటపడుట, విషయాలు ఉండగానే విషయములో నుండి మనం బయటపడుట. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే విషయాలుండగా ఆ విషయములలో నుండి బయటపడుట అనే దాని కొరకు ఆ మనస్సుని ఒత్తిడి తెచ్చి, ఆ మనస్సును ఒత్తిడి తెచ్చి దాన్ని నిగ్రహించేసి బయట పోనీయకుండా చేస్తారు. అది ఆ పద్ధతి చేసేదానివల్ల ఏమవుతుందంటే ఆ మనస్సు నిగ్రహించబడకపోగా, ఆ మనస్సు నిగ్రహించబడకపోగా అది మరింత విజృంభిస్తుంది. సహజంగా దాన్ని దానంతటది సహజంగా నా మనస్సు లోబడితే అది చెప్పిన మాట అలాగే ఉంటుంది. అలా సహజంగా కాకుండా ఒత్తిడితో దాన్ని మనస్సును గన లోబడిచేటట్లుగా చేస్తే, అంటే వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే యోగము చేసి మనస్సును బయటికి పంపించకుండా చేయుట.
లేదంటే ఇంకొక విధంగా ఆలోచన చేసి దానికి నాలుగు వైపులా అగ్నిని పెట్టుకొని మధ్యలో కూర్చొని పైన ఎండ కాస్తూ ఉంటే వీడు కూర్చొని అక్కడ తపస్సు చేయుట, లేదంటే ఒంటి కాలు మీద నిలబడి తపస్సు చేయుట, లేదంటే చాంద్రాయణ వ్రతము అంటే ఏమి, చంద్రుడు పౌర్ణమి రోజుకు వచ్చేటంత వరకు మొదటి రోజు పాడ్యమి రోజు ఒక ముద్ద, ఒక కబలం అన్నం తిని ధ్యానం చేస్తూ ఉండుట. విధియ రోజు 2 కబలములు, తదియ రోజు 3 కబలములు, చవితి రోజు 4, పంచమి రోజు 5, ఇలా పౌర్ణమి రోజుకేమంటే 15 కబలముల ఆహారమును ఒక్కసారిగా తింటాడు. ఒకసారి రోజుకి, మళ్ళీ రెండోసారి లేదు. ఈ విధంగా పౌర్ణమి రోజు వచ్చేటప్పటికి 15 కబలములు పౌర్ణమి రోజు తింటాడు. మళ్ళీ పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్యకు వస్తుందిగా, అప్పుడు ఒక్కొక్క కబలమే తగ్గించుకుంటూ మళ్ళీ అమావాస్య వచ్చే రోజు ఏమీ తినకుండా ఉండుట, తపస్సు మాత్రం చేస్తూ ఉంటాడు. ఇటువంటి తపస్సులు చేసి మనస్సును నిగ్రహించాలని చూస్తాడు. ఇవన్నీ ఉన్నాయే, ఇవన్నీ ఇతన్నేమైనా అంటే మనస్సును తన అధీనంలో తీసుకునేదానికి ఇట్లంతా చేస్తుంటాడు. దీనివల్ల మనస్సు కొద్దిగా అధీనములో అయినట్లే ఉంటుంది, కానీ దానికి అవకాశం వచ్చిందంటే విజృంభించి వెళ్ళిపోతుంది, అది ఉండదు, నిలవదు. మరి ఎలాగా అంటే, అందుకనే మనకు 11వ అధ్యాయములో విశ్వరూప సందర్శనం, విశ్వరూప సందర్శనం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ విశ్వరూప సందర్శనమును బాగా పట్టుకోవాలి. విశ్వరూప సందర్శనమును పట్టుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు సర్వము ఈశ్వరుని యొక్క స్థితియే ఉన్నది, ఉన్నది ఈశ్వరుడే, ఈశ్వరుడు తప్ప ఇంకొకటి లేదు అనేది పట్టుకోవాలి. దీన్ని ఏమంటారంటే శరణాగతి. మీకు శరణాగతి అంటే తెలుసు కదండి, అందరూ మీరు విని ఉంటారు శరణాగతి. ఈ శరణాగతి అనేటువంటిది మనం ఎప్పుడైతే ఆ మార్గంలో వెళ్తామో, ఆ శరణాగతి మార్గంలో వెళితే ఏమవుతుందంటే, ఈ మనస్సు సహజముగా ఈశ్వరుని వైపు వెళ్ళి, మనస్సు సహజముగా ఈశ్వరుని వైపు వెళ్ళి సహజంగా ఉంటుంది. మనస్సు ఇబ్బంది పడదు, సహజంగా ఉంటుంది, సహజ స్థితిలో ఉంటుంది. అప్పుడు స్వరూపానుభవం అనేటువంటిది చాలా స్పష్టంగా అవుతుంది. ఒక్కసారి తన యొక్క సహజత్వ స్థితి అనుభవం అయితే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ దిగజారుదనం అనేటువంటిది ఉండదు. అందువలన శరణాగతి అనేటువంటిది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ శరణాగతి చేస్తే ఈశ్వరుణ్ణి మనము కుదురుతుంది. ఇప్పుడు శరణాగతి అంటే ఏంటి అనేది మనం ఇప్పుడు కొద్దిగా విచారం చేయాలి. మనమేమంటే ఇప్పుడు మీరు చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కూడా కానీ శివార్పణం, శివుడి ఇష్టదైవం అయితే శివార్పణం, కృష్ణుడి ఇష్టదైవం అయితే కృష్ణార్పణం, రాముడి ఇష్టదైవం అయితే రామార్పణం. ఇలా మాటకు రామార్పణమని నోటితో అంటున్నాం కానీ నిజముగా రామార్పణము నేను చేసినానా? రామార్పణం అని అంటే ఇప్పుడు ఏదో కార్యక్రమం జరుగుతూ ఉంటుంది అని అనుకోండి, ఏదో దైవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, లేకపోతే ఎవరో వచ్చారు, ఒక సాధువు వచ్చాడు, ఆయనకి ఏదో దక్షిణ తాంబూలం ఇస్తాం. దక్షిణ తాంబూలం ఇస్తే ఇప్పుడు రామార్పణమని ఇచ్చేసినామని అనుకోండి, అది ఎంత ఇచ్చినాము ఏమి ఇచ్చినాము అనే విషయం గురించి కూడా పట్టించుకోకుండా ఇచ్చేసేయాలి. కానీ మనం ఏం చేస్తామంటే ఆడ ఇచ్చిన దాన్ని నేను ఫలానా ఇంత అమౌంట్ ఇచ్చినాను అనేటువంటి దృష్టిని మనం ప్రకటింపజేస్తాం. ఆ తర్వాత గుడికో లేకపోతే ఆశ్రమానికో ఏదైనా ఒక వస్తువుల రూపంగా మనం ఇచ్చాము అని అనుకోండి, దాన్ని ఇప్పుడు ఏమైపోయిందంటే వీళ్ళు ఫ్యాన్ ఇస్తే ఫ్యాన్ పైన పేరు, లేదా గేట్ కానీ ఏదన్నా చేసిస్తే ఆ గేటు పైన పేరు, లేదా ఏదైనా చందా ఇస్తే ఆ చందా ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లు ముందర అదేమంటారు పలకలు, పలకలు అంటే బండపైన బండ పలకల పైన రాపించి చెక్కించి దానికి ఫిక్స్ చేస్తారు. అంటే ఇప్పుడు చూస్తే ఫలానా వ్యక్తి దీన్ని ఇచ్చాడు అనేటువంటిది అక్కడ దృఢమైపోతుంది. అంటే ఇప్పుడు దీన్ని వీడు ఏదైతే ఇచ్చాడో దానిని నిజంగా ఇచ్చాడా, రామార్పణం అని అన్నాడా, రామార్పణం అన్ని రామునికి నిజంగా సమర్పించినాడా? రామునికి సమర్పిస్తే ఎట్లుండాలి, ఎవరెవరికి తెలియాలి? అది రామునికి నాకు తెలియాలి.
రామునికి నాకు తెలియాలి, అంతేగాని మధ్యలో మూడో పర్సన్కి అవసరం ఏంటి? ఇచ్చింది నేను ఇచ్చినాను, రామునికి సమర్పించినాను, రామునికి తెలుసు, అంతే అటుకు అయిపోయింది. వాళ్ళు లెక్క రాసుకోవాలి, మీరు రాయండి, మీరు లెక్క రాయండి అంతే. తర్వాత ఇప్పుడు ఏమైందంటే అది అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసి పాంప్లెట్లు వేస్తే పాంప్లెట్లో లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చినారో ఆ ఇచ్చిన దానికి కూడా పేరేయాలి. అట్లా చేసి చేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఇంకా రామార్పణం చేసినట్లయిందా? వీళ్ళు అకౌంట్ రాయాల్సిన వాళ్ళు అకౌంట్ రాయాలి, ప్లస్ దాంతోపాటుగా దాన్ని మెయింటైన్ చేయాలి, దానికోసం వాళ్ళు రాసుకోవాలి, వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉండాలి. లెక్క రాసుకొని నేను కరెక్ట్గా ఆ రాముని యొక్క సొత్తుని నేను ఏ విధంగానూ దుర్వినియోగం చేయను, దాన్ని సక్రమంగా వినియోగం చేస్తానని వాళ్ళు ఉండాలి. ఇచ్చేటువంటి వాడు రాముని సొత్తుని రామునికే నేను నివేదించినాను, నాకేం అభిప్రాయం ఉందని వీడు ఇట్లా ఉండాలి. అట్లా జరుగుతుందా? కేవలం రామార్పణం అనేటువంటి ఒక మాటనన్నా సక్రమంగా అనుకొని అటుకి ఇస్తున్నారా అంటే ఇప్పుడు నిజంగా శరణాగతి జరుగుతుందా? తర్వాత పూజ చేస్తారు. పూజ చేసి లాస్ట్లో కాయేన వాచా మనస ఇంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అని అక్షతలు నీళ్లు పట్టుకొని అటు విడిచిపెట్టేస్తారు. అక్షతలు నీళ్లు పట్టుకొని విడిచిపెట్టేసినాడు కానీ బాగానే ఉంది. కానీ నువ్వు చేసేటప్పుడు అంటే ఆ కర్మ చేసేటప్పుడు, దైవారాధన చేసేటప్పుడు నేను ఈశ్వర భావనలో ఉండి చేసినానా? చూసుకోండి, ఈశ్వరునికి సంబంధించినటువంటి దైవారాధన చేస్తున్నాను అన్నప్పుడు ఆ దైవారాధన నేను సక్రమంగా చేస్తున్నానా? నా మనస్సు అక్కడ నిలిచి ఉందా? ఇవేమైనా జరుగుతుందా? ఇవి సక్రమంగా జరగలేదంటే, పైగా ఇంకోటి ఏం తెలుసా, ఆ దైవారాధనకు దానికి ఏదైతే మనం ఒక నియమానుసారంగా మనం పెట్టుకొని ఆ నియమానుసారంగా చేయాల్సిందని చేయకుండా మన నియమములు అనేటువంటివి మన టయానికి అనుకూలంగా మార్చుకుని మనం చేసుకుంటూ ఉంటాం. అంటే దైవారాధన అనేటువంటిది అంత చీప్గా అయిపోయిందనమాట. మళ్ళా పైగా ఏమనేదంటే అంతా నారాయణునికే తెలుసు, నేను చేస్తానో లేదో నారాయణకి తెలుసు అనేది. ఇది ఇట్లా ఎందుకు? ఇది ఇట్లా ఎందుకు? చేసేటప్పుడు అది నీకు రామునికి తెలియాలి, నీకు రామునికి తెలిసేటువంటిది నీకు రామునికి తెలిసేట్లుగా పెట్టుకో. పబ్లిక్గా వచ్చి మనం చేసేటువంటి పరిస్థితి వస్తే అప్పుడన్నా సక్రమంగా ఉండాలిగా.
అట్లా లేకుండా ఇలా చేసేదానివల్ల అది నిజమైనటువంటి శరణాగతి అని అనిపించుకోదు. తర్వాత శరణాగతి అని ఏమంటారంటే వీళ్ళు చేసేది చేసేసేదే, వీళ్ళు చేసేది వీళ్ళు చేసేది, తర్వాత నేను శరణాగతి చేసినాను అనేది. ఇప్పుడు ఒక అతను పొరపాటున ఒక గోవును ఏదో వస్తే దానిపైన రాయో ఏదో ఇసిరి దాన్ని కొట్టినాడు. బాగా కొట్టిన కారణం చేత ఆ గోవు చనిపోయింది. ఇతనంటాడు, ఇతను శాస్త్రం చదువుకున్నాడు, చదువుకొని ఇతను ఏమంటున్నాడంటే గోవు చనిపోయేదానికి నేను కారణము కాదు, ఎవరు కారణము అంటే ఈశ్వరుడు కారణము అంటాడు. ఎందుకంటే ఈ ఏమి ఈశ్వర సర్వభూతానాం హృదయసే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. కాబట్టి ఇవన్నీ జరిగేదానికి కారణమంతా కూడా ఈశ్వరుడే కానీ నేనేం కారణం కాదు అని చెప్పి ఈ శ్లోకాన్ని చెప్తాడు అక్కడ. చెప్పి ఎంత ఈశ్వరుడు నడిపిస్తున్నాడు అండి, నాకేం సంబంధం లేదు అని అంటాడు. సరేనయ్యా, ఈ ఇల్లును కట్టినది ఎవరు? అతను ఉండే ఇల్లును కట్టింది ఎవరు? నేనే కట్టించినానండి అంటాడు. సరే, ఈ ఇంటి చుట్టూ గార్డెన్ పెంచింది ఎవరు? అది కూడా నేనే పెంచినానయ్యా అంటాడు. ఈ సక్రమంగా ఈ డిజైన్స్ ఇవన్నీ వేసింది ఎవరు? అయ్యయ్యో నేనే పలానా వాణ్ణి పిలిపించినాను. ఇప్పుడు ఇతను చూడండి, ఇవన్నింటికి ఇతని పైనే ఇక్కడ ఆరోపించుకుంటున్నాడు. కానీ అక్కడికి వచ్చేటప్పటికి మాత్రం హింస జరిగిన ప్రదేశంలో మాత్రము ఇది నేను అనేది లేకుండా అది అక్కడ మాత్రము ఈశ్వరుడు చేసినాడు అని అంటున్నాడు. అంటే ఇది నిజమైనటువంటి ఈశ్వరతత్వాన్ని తెలిసినట్లు అయ్యిందా? నిజమైన ఈశ్వరతత్వం తెలియలేదు. అంటే వీడికి ఇబ్బంది కలిగినటువంటి మాత్రం ఈశ్వరుని పైన దోసేది, మిగిలిన విషయాలు మాత్రము నేను చేసినాను అనేటువంటి భావనలో ఉండేది. ఇది ఎలా సరిపోతుంది? అట్లా అనకూడదు ఎప్పుడు కూడా. కానీ ప్రతి ఒక్కటి ప్రతిదీ ఈశ్వరానుగ్రహము చేతనే జరుగుచున్నది. అందుకని ఈ శరణాగతిని గురించి ఎవరు శివానంద మహారాజ్ గారు, అదేవిధంగానే అరబిందో మహారాజ్ గారు, వాళ్ళిద్దరూ శరణాగతిని గురించి చాలా బాగా చెప్పినారని స్వామీజీ చెప్పారు. ఇంకా శరణాగతిని చాలామంది వేరే వాళ్ళు పేర్లు పెట్టుకొని వాళ్ళు ఏవేవో చెప్పి ఉంటారు, కానీ అవి ఊరికే నామకే వాస్తే ఉన్నాయి కానీ నిజంగా జీవితంలో నిజంగా దాన్ని ఇంప్లిమెంటేషన్గా లేదు. పేరుంది. నేను ఇప్పుడు మన దగ్గర కూడా దాస్వామి వచ్చి ఉంటాడు. ఈడ దాస్వామి ఉన్నాడా? సరే ఉండండి.
దాస్వామి వచ్చినాడు వెళ్ళిపోయినట్లుగా ఉన్నాడు. ఏమంటే నేను చెప్తానేది అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? గోదాలక్ష్మి గారు ఏమైనా అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
సరే, అర్థమవుతా అంటే పర్లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పేరు దాస్ అని పేరు వెనకాల పెట్టుకుంటారు. దాస్, నేను పలానా, నేను నారాయణ దాస్. ఇంకా అది పోయి ఏమంటే ఇప్పుడు మళ్ళా దాస్ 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 దాస దాసదాసు దాస దాసోహం, ఇవి ఇలా కూడా పెట్టుకుంటారు కొంతమంది. బాగానే ఉంది, అనేదానికి చేసేదానికి సరిపోయిందా? శరణాగతి, శరణాగతి అనేటువంటి విషయంలో మనం మాట్లాడుతున్నాం. ఇది చాలా చాలా సున్నితమైనటువంటి అంశం ఇది. ఈ సున్నితమైనటువంటి అంశంలో ఆచరణ లేనటువంటి సిద్ధాంతాన్ని చెప్పకూడదు. ఆచరణ లేని సిద్ధాంతాన్ని ఊరికే చెప్తే మోసపోతాండేది ఎవరు? వేరే వాళ్ళని ఎవరు మోసం చేయట్లేదు. మోసపోతాండేది ఎవడికి వాడే మోసపోతున్నాడు, ఎవడికి వాడే మోసపోతున్నాడు. వాడు మోసపోకుండా ఉండేదానికోసం ఏం చేయాలంటే ఇప్పుడు వీడు ప్రయత్నం చేయాలి. ఏమిటా ప్రయత్నము? శరణాగతిలో అక్కడ ఏమంటున్నారంటే, నువ్వు పట్టుకుంటున్నటువంటి ఈశ్వరుడు ఉన్నాడే, ఆ ఈశ్వరుని నువ్వు ఎలా పట్టుకుంటున్నావు, ఆ ఈశ్వరుని ఎలా భావిస్తున్నావు, ఆ ఈశ్వరుడు అనేటువంటి ఆ ఈశ్వరుని నువ్వు ఆశ్రయిస్తున్నావే, రాముణ్ణి ఆశ్రయించిన, కృష్ణుని ఆశ్రయించిన, రాముడన్నా కృష్ణుడన్నా శివుడన్నా నారాయణుడన్నా అంతా ఒకటి.